బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఇప్పుడు క్లైమాక్స్ దశకు చేరుతుండగా షోలో ప్రతిరోజు కొత్త ట్విస్టులు, కొత్త వివాదాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా హౌస్ లో ఏం జరిగినా సోషల్ మీడియాలో దానికి ఉన్న స్పందన మరింత హాట్ గా మారుతోంది. ఈ క్రమంలో ముద్దమందారం సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయమైన తనూజ గౌడ్ ఆలియాస్ తనూజ పుట్టస్వామి మరోసారి హాట్ టాపిక్ గా మారింది. మొదటి నుంచే విన్నర్ రేస్ లో ఉన్న పేరు ఇదేనని చాలా మంది చెబుతున్నప్పటికీ ఆమె game play, social media trolling రెండు సమానంగా కొనసాగుతున్నాయి. బిగ్ బాస్ హౌస్ లో తనూజ చేసిన తప్పులు, ఆమె చూపిన అప్రోచ్ ఏమైనా ప్రేక్షకులకు నచ్చకపోయినా షో మేకర్స్ ఆమెకు ఇస్తున్న ప్రాధాన్యం మాత్రం నెట్టింట పెద్ద చర్చగా మారింది. టాస్క్ లో అసలు సత్తా చూపకపోయినా బిగ్ బాస్ కూడా, నాగార్జున కూడా ఆమెపై సీరియస్ గా మాట్లాడకపోవడం వల్ల ఫేవరెటిజం ఆరోపణలు వినిపించాయి. కానీ బయట మాత్రం ఆమెకు ఉన్న భారీ ఫ్యాన్ బేస్ ఉంది. అదే సమయంలో అదే స్థాయిలో ఆమెపై ట్రోలింగ్ కూడా జరుగుతుండటమే ప్రత్యేకత. ఈ నేపథ్యంలో తాజాగా బయటకు వచ్చిన వీడియో సోషల్ మీడియాలో మళ్ళీ పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. ఆ వీడియోలో డీమాన్ రీతు మధ్య రిలేషన్ గురించి తనూజ చెప్పిన రెండు మాటలు నెటిజన్లను పట్టుకొని ఆమెను ఆట ఆడుకుంటున్నారు. ముందుగా కళ్యాణ్ దగ్గర తనూజ మాట్లాడుతూ డీమాన్ గేమ్ రీతు వల్ల ఎప్పుడూ తగ్గలేదు, కానీ రీతు మాత్రం డీమాన్ కోసం పడిపోయే గేమ్ ను నాశనం చేసుకుందని చెప్పింది. అయితే ఇదే విషయం భరణి దివ్య దగ్గర రాగానే పూర్తిగా రివర్స్ గా మాట్లాడింది. భరణి ఆమెను ప్రశ్నిస్తూ రీతు పవన్ కు ప్లస్ లేక మైనస్ అని అడిగితే తనూజ వెంటనే ప్లస్ అని చెప్పింది. భరణి దివ్య ఆమెను నిలదీస్తూ రీతు పవన్ కు ప్లస్సా, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని ప్రశ్నించగా సంచాలక్గా ఉన్నప్పుడు రీతు తనను గెలిపించడానికి ప్రయత్నించింది కాబట్టి ఆమె ప్లస్సేనని సమాధానం ఇచ్చింది. కానీ భరణి మళ్ళీ రీతు పవన్ యొక్క ఓవరాల్ గేమ్ కు ప్లస్ లేదా మైనస్ అని అడగడంతో ఈసారి ఆమె గేమ్ కు మైనస్సే, వాడు సొంతంగా ఆడితే ఎక్కడో ఉంటాడు అని మరికొత్త సమాధానం ఇచ్చింది. ఒక దగ్గర ఒక మాట, ఇంకో దగ్గర ఇంకో మాట చెప్పడం వల్ల ఇప్పుడు సోషల్ మీడియాలో తనూజాను బాగా ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడ ఏం నప్పుతుందో అక్కడ అదే మాట అనే కామెంట్స్ వరుసగా వస్తున్నాయి. ఈ వీడియో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఆమె విన్నర్ రేస్ పై కూడా ఫ్యాన్స్ మధ్య చర్చలు మరింతగా పెరిగాయి. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ తొమ్మిది విన్నర్ రేస్ లో ఇమాన్యుయల్, తనూజ, కళ్యాణ్ అనే ముగ్గురు ప్రధానంగా కనిపిస్తున్నారు. వీరిలో కళ్యాణ్ తనూజ మధ్య గట్టి పోటీ ఉంది. కానీ కళ్యాణ్ తన ఆటను తగ్గించుకొని పూర్తిగా తనూజ ఆధారంగా ఆడుతున్నాడని, ఆమె కోసం తన గేమ్ ను పక్కన పెడుతున్నాడని ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు.
షో ముగింపు దశలోకి వెళ్తున్న పరిస్థితుల్లో ఈ ట్రోలింగ్, ఈ వివాదాలు ఫలితాలపై ఏమైనా ప్రభావం చూపుతాయా, లేక అడ్డగోలుగా వచ్చిన క్రేజ్ నిజంగానే తనూజాను ఫినాలే వరకు దింపుతుందా అన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది.